Tollywood heroine Sreeleela doctor చివరి ఏడాది చదువుతుంది. ఇయర్ డాక్టర్గా పట్టా పుచ్చుకోబోతుంది. అలాగే సాయి పల్లవి ఎంబీబీఎస్ పూర్తి చేసింది. డాక్టర్ పట్టా పుచ్చుకున్న యాక్టింగ్పై మక్కువతో నటిగా మారింది. అలాగే రష్మిక మందాన ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో అన్ని భాషల్లో సత్తా చాటుతున్న పాన్ ఇండియా భామ రష్మిక మందాన. ఈమె సైకాలజీలో డిగ్రీ చేసింది. అలాగే పూజా హెగ్డే కర్ణాటకలో ఎంఎంకే కాలేజ్లో ఎంకామ్ చేసింది. అలాగే కీర్తి సురేష్ కేంద్రీయ విద్యాలయాల్లో ప్రాథమిక విద్యా అభ్యాసం పూర్తి చేసుకుంది. అంతేకాదు ఫ్యాషన్ డిజైన్లో డిగ్రీ పూర్తి చేసింది. అలాగే నయనతార తన చదువు మొత్తం ఉత్తరాదిలో జరిగింది. మార్దోమా కాలేజ్లో బిఏ డిగ్రీ పూర్తి చేసింది. అలాగే సమంత మద్రాసులోని స్టెల్లా మేరీ కాలేజ్లో కామర్స్లో డిగ్రీ పూర్తి చేసింది. అలాగే త్రిష చెన్నైలోని ఉమెన్స్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేసింది. అలాగే కాజల్ అగర్వాల్ ముంబైలోని కేసీ కాలేజ్లో మాస్ మీడియా కమ్యూనికేషన్లో మార్కెటింగ్లో డిగ్రీ పట్టా పొందింది. అలాగే తమన్నా ఆర్ట్స్లో డిగ్రీ పట్టా పొందారు.